వీడియో అండి.
మూడు వందల ఏడు వీడియో.
ప్రశ్న మూడు వందల ఏడో ప్రశ్న. ఆదియందు దేవుడు క్రీస్తు భూమి ఆకాశం సృజించెను, ఇది సరైనదేనా అయ్యగారు? ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఆది కంటే ముందు ఉన్నవాడు కదా.
కాబట్టి ఈ మాట సరైనది కాదు. ఆదిని దేవుడు భూమి ఆకాశం చేయలేదు, పరలోకమును భూలోకం చేశాడు. చూడు, ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఇంగ్లీష్ లేకుంటుంది. ఇంగ్లీష్లో ఆది కాండం మొదటి అధ్యాయం ఏముంటుంది ఇంగ్లీష్లో చెప్పాం ఒకసారి.
ఆది కాండం మొదలొచ్చే మొదటి వచ్చాను
In the beginning the God created heaven and earth.
and
అంటే తెలుగులో ఏంటి ఏంటి? ఆది అని దేవుడు పరలోకమును భూలోకమును.
సృజించాను.
ఆది అంటే ఏంటి? దేనికి ఆది? సృష్టికి ఆది, భూమికి ఆది కాదు. ఇక్కడ పరలోకమును భూలోకము చేశాడు. పరలోకం చేసినప్పుడు అది ఆదే, ఆది అనాది, ఆది.
అనాది.
కాబట్టి ఆది దేవుడు భూమి ఆకాశము అంటే పరలోకమును భూలోకమును చేశాను.
భూలోకం
ఆది, ఆది అంటే దానికి ఒక
అంతం ఉంటుంది,
టైం, ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం లేని దాన్ని ఏమంటారు?
టైం ఉంటుంది. ఆది.
ఆది. మళ్ళీ ఆదిలో ఒక దినమాయను అంటాడు ఐదవ వచనం.
ఆది కాండం మొదలొచ్చే ఐదో వచనం. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను.
కాబట్టి
అస్తమయమును ఉదయమును కలుగ్గా ఒక దినమాయను.
కాబట్టి భూమిని దేవుడు ఎప్పుడు చేశాడు? పరలోకం చేసిన తర్వాత భూలోకం చేశాడని మన వీడియోలో చెప్పాం.
చెప్పు.
కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఏంటంటే వీళ్ళకి ఈ ప్రశ్నలు వేసిన వాళ్ళకి బైబిల్ జ్ఞానం ఏ మాత్రం లేదు వీళ్ళకి. వాళ్ళు వెళ్ళే చర్చిల్లో కూడా ఆ దేవుని సేవకులకి అంత మరి పరిమితమైన, కొంచెం పరిమిత జ్ఞానం తప్ప డీప్ నాలెడ్జ్ లేదు. అందుకని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇక మనం చెప్తుంటే వీళ్ళకి అయోమయంగా ఉంది. ఆది ఏంటంటే అర్థం ఏంటి? దేవుడు భూమికి టైం, సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు చేయకముందు ఆది యందు దేవుడు పరలోకమును భూలోకమును చేశాడు.
సృజించాను,
భూమిని చేసిన తర్వాత ఎప్పుడు మళ్ళీ ఆ భూమిని దేవుడు నీటితో నింపేయడని చెప్పాం.
నింపాడు.
చెప్పామా లేదా?
చెప్పాం.
యెహెజ్కేలు ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేను వచనం.
యెహెజ్కేలు ముప్పై ఒకటో అధ్యాయము పదిహేను వచనం.
పదిహేను
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చిందేమనగా, అతడు పాతాళమునకు పోయిన దినమున నేను అంగలార్పు కలుగజేసి తిని, అగాధ జలమును అతనికి అప్పజేసి తిని, అనేక జలములను ఆపి అతన్ని బట్టి నేను వాడి ప్రవాహమును బంధించి తిని.
ఇప్పుడు అగాధ జలములు దేనికి వచ్చాయి?
భూమి మీదకి.
భూమి మీదకి వచ్చాయి. భూమి లోపల ఏముంది? భూమి లోపల ఏముంది? పాతాళం ఉంది.
పాతాళం.
ఈ పాతాళంలోకి ఎవరు తోస్తాడు దేవుడు? ముక్కోటి దేవతల్ని చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు, ముక్కోటి దేవతలన్నీ బైబిల్ ఎక్కడుంది రిఫరెన్స్ చెప్పండి.
తోసాడు.
బైబిల్లో ఉంది ఇటు కొన్ని రిఫరెన్స్లు. ముక్కోటి దేవతలు చెప్పింది ఎవరు? ముక్కోటి దేవతలు చెప్పింది ఎవరు అంటే హిందూ గ్రంథాల్లో ఉంది అది. ఎక్కడ ఇదిగో ఎక్కడుంది?
హిందూ గ్రంథాలు.
కరెక్ట్గా వచ్చింది అది. ఎక్కడుంది అది? డాక్టర్ దాశరథి రంగాచారి గారు రచించిన వేదాలలో ముప్పై మూడవ అధ్యాయము ఏడవ వచనంలో శ్లోకం ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు అని బైబిల్లో ఉండదు. ఎక్కడుంది? దాసరి రంగాచార్య గారు రచించిన వేదాల్లో ముప్పై మూడో అధ్యాయంలో ఉంది.
రంగాచార్యులు.
అందుకని వాళ్ళు ఎంతసేపు ఏమంటారు? ముక్కోటి దేవతలు, ముక్కోటి దేవతలు, ముక్కోటి దేవతలు. బైబిల్లో అంటారు ముక్కోటి దేవతలన్నీ. దేవతలు, పడిపోయిన దేవదూతలే దేవతలు. వాళ్ళు ఎంతమంది? బైబిల్లో సంఖ్య లేదు. సంఖ్య ఎక్కడుంది?
హిందూ గ్రంథాలు.
హిందూ గ్రంథం దాసరి రంగాచార్య రచించిన వేదాలలో ముప్పై మూడు అధ్యాయం ఏడవ వచనం శ్లోకం అది. అర్థమవుతుందా? అది చూసుకోవాలి. ఈ విధంగా బైబిల్ ఎక్కడుంది? బైబిల్లో ఉంటుంది అది. కానీ పడిపోయిన దేవదూతలు దేవుని మీద తిరగబడి సాతాన్ని, పాపాన్ని, అంటే పాపపురుషుణ్ణి లోబడిపోయి దేవునిపై తిరగబడి యుద్ధం చేశారు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది. అప్పుడు ఆ ఓడిపోయిన దూతల్ని దాస రంగాచారి గారు రచించిన వేదాలలో ముప్పై మూడవ అధ్యాయం ఏడవ వచన శ్లోకంలో ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు అని రాశాడు ఆయన. ఆయన రాసిన దాన్ని బట్టి మనం చెబుతాం. కాబట్టి ఇది ప్రశ్న ఏంటి?
ప్రశ్న, ఆదియందు దేవుడు క్రీస్తు భూమి ఆకాశం సృజించెను, ఇది సరైనదేనా అయ్యగారు? ఎందుకంటే తండ్రిని దేవుడు ఆది కంటే ముందున్నవాడు కదా.
ఇప్పుడు యేసు ప్రభు తండ్రి కదటి. ఇతని ఉద్దేశం ఏంటి? తండ్రి వేరు యేసు ప్రభు వేరు అనుకుంటున్నాడు అతను. చాలామంది తెలియదు ఈ విషయం. యేసు ప్రభువే తండ్రి. ఎక్కడుంది? యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా.
ఫిలిప్పు, ఇతని ప్రశ్న ఏంటి? యేసు ప్రభు కంటే ముందుగా ఉన్నాడు తండ్రి, మరి ఆదంటాడు ఏంటంటాడు? యేసే తండ్రి, తండ్రే యేసు. చదువు.
మత్తయి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఎంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా?
ఎరగవా?
నన్ను చూచినవాడు తండ్రిని చూచిన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రిందు నేనును నాయందు తండ్రి ఉన్నావని నీవు నమ్ముట్లేదా?
నేను తండ్రి ఉన్నామని
నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతటి నేనే చెప్పుట్లేదు.
మాటలు చెప్పట్లేదు,
తండ్రి నా యందు నివసించు తన క్రియలు చేయుచున్నాడు.
చేయుచున్నాడు. అందుకే యేసు ఎవరు? తండ్రి అయిన దేవుడు.
తండ్రిని దేవుడు.
వీళ్ళకి ఈ పరిశీలనకి చనిపోయి సమాధి చేయబడి రెండో రాకడలో లేచి అంటే పరలోకం వెళ్ళే వరకు వీళ్ళకి అర్థమైందయ్యా.
రెండో రకం లేచి
చెప్పేస్తున్నాను మనం ఇన్నిసార్లు చెప్పిన అర్థం అవుతుందంటే ఇప్పటికి అర్థమవుతుంది వీళ్ళకి. వీళ్ళు చస్తేనే కానీ అంటే బతికుండగా అర్థం అవ్వలేదంటే వాళ్ళు గ్రహించలేకపోతున్నారు.
అర్థం కాదు,
అంటే వాక్యాన్ని మనకలాగా చిన్నప్పటి నుంచి ఎంతగా చదువుకున్న వాళ్ళు కాదు వీళ్ళు. అభ్యాసం చేసిన వాళ్ళు ఏదో మనం చెప్తున్నా అంటున్నారంతే.
కాదు,
ఆ బైబిల్ ఎక్కడ ఉంది వాళ్ళకి ఏం తెలుసు?
అంతే.
కానీ ఎవరికన్నా ఇప్పటికి అర్థం అవుద్ది?
చనిపోయింది అర్థం.
చనిపోయిన తర్వాత తండ్రి ఎవరో, కుమారుడు ఎవరో, యేసు ఎవరో, తండ్రి ఎవరో అర్థమై. ఇతని ఉద్దేశం ఏంటి? ఆ యేసు ప్రభు కంటే ముందు తండ్రి ఉన్నాడు కదా, మరి ఆ తండ్రే యేసు ప్రభు, యేసు ప్రభు తండ్రి అని చెప్తున్నాడు కదా. మనకి ఇన్ని రిఫరెన్స్ ఇవ్వగలను, వీడియో లాంగ్ అయిపోద్ది. యేసు ప్రభు తండ్రిని ఎన్నిసార్లు ఎన్ని రిఫరెన్స్లు చెప్పాం,
అవును.
ఇంకన్నీ చెప్తే కూర్చొని మనల్ని రెడ్డు వచ్చాడు మొదలెట్టండి. ఇక్కడతో ఈ ప్రశ్నకి సమాధానం చెప్పేశాం. ఆదిందు దేవుడు అని క్రీస్తు
భూమి ఆకాశం సృజించాను సృజించాను
భూమి ఆకాశము, ఇది సరైనదేనా అయ్యగారు? ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఆ
ఆది కంటే
అందరికంటే ముందుగా ఉన్నవాడు కదా అని అర్థం. తండ్రిని దేవుడే యేసు ప్రభుగా వచ్చాడు. యేసు ప్రభువే వెల్ల చేసుకున్నాడు, నేనే తండ్రిని, నన్ను చూసేవాడు తండ్రిని చూస్తున్నాడు, ఆయన క్రియలు నేను చేస్తున్నాను, నాలో ఉన్నాడు ఆయన. కనిపించి ఎలా కనిపించాడు? ఆకారమందు మనుషుడిగా ఫిలిప్పీలకు రెండు ఆరు.
కనబడి.
ఆకారమందు మనుషుడిగా అంటే మనుషుడు కాదని.
ఫిలిప్పీయులకు రాసిన రెండో అధ్యాయము ఆరో వచనం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే ఉండి.
ఇంతకీ ఎవరు యేసు ప్రభు? ఎవరు? దేవుడు. అంటే తండ్రి అయిన దేవుడు.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తనను తానే రిక్తునిగా చేసుకున్నాను.
ఉండి ఎంచుకోలేదు కానీ పోలిక మనిషి పోలిక, కానీ ఎవరైనా దేవుడు, తండ్రి అయిన దేవుడు.
దేవుడు,
ఇది గ్రహించాలి. ఇక్కడతో ఈ వీడియో ముగిస్తున్నాం.